హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహారు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మన రియల్ లైఫ్లో బాగా ఉపయోగపడే టిప్స్. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే స్టిక్కర్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి స్టోన్స్ స్టిక్కర్స్ని పెట్టుకున్నప్పుడు మనం ఇవి డ్రెస్సులకు శారీస్కి మ్యాచింగ్ కోసం అని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టుకున్నప్పుడు ఇవి తొందరగా గమ్ము దీనికి తక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా ఊడిపోతూ ఉంటాయి. కొద్దిగా చెమట పట్టినా కూడా అవి ఊడిపోయి పడిపోతూ ఉంటాయి. మరి అలా ఊడిపోకుండా పడిపోకుండా మనం పెట్టుకునేది పెట్టుకున్నట్లుగానే ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇలా చేయడం వల్ల మనము ఎన్ని గంటలు పెట్టుకున్నా, రెండు రోజులు పెట్టుకున్నా కూడా అస్సలు ఊడిపోదన్నమాట. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, మనం స్టిక్కర్ ప్యాకెట్ను ఇలా మనం రెడీ అయ్యేటప్పుడే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనము రెడీ అయిన తర్వాత తీసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, అది గమ్ అనేది బాగా అతుక్కుంటుంది అనమాట. మనకి ఊడిపోయే ఛాన్స్ అస్సలు ఉండదు. మళ్ళీ మనం తీసేంత వరకు అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఎంత గట్టిగా అన్నా కూడా అది ఊడిపోవడం లేదు. ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఎన్ని గంటలున్నా రెండు రోజులున్నా కూడా మనకి ఊడిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా మనం శారీస్కి డ్రెస్సెస్కి మ్యాచింగ్ కోసము. మరి రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా ఒక దాంట్లో నుంచి ఒకటి ఇలా చెయ్యండి. ఇలా చేసామంటే చూడండి, ఇది ఒక మంచి రెండు రకాల హెయిర్ బ్యాండ్గా అయితే రెడీ అయిపోయింది. అలాగే మనం దీన్ని చేతికి వేసుకున్న ఇదేదో మనకి హ్యాండ్స్కు ఇప్పుడు అన్నీ రకరకాలు వస్తున్నాయి కదండి ఫ్యాషన్వి, అలా ఉంటుంది. మనకి డ్రెస్సులకు శారీస్ కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ అవుతుందన్నమాట, బ్రాస్లెట్ మాదిరి. అలాగే దీన్ని మనం జడకు వేసుకున్నాం అనుకోండి, ఇది వెరైటీగా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్, నార్మల్ రబ్బర్ బ్యాండ్ని ఇలా కొద్దిగా ఫ్యాషన్గా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. చూడడానికి కూడా చాలా చాలా బాగుంటుంది, కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకి రెండు రకాల, అంటే ఇప్పుడు మనం డ్రెస్ మెటీరియల్ కొన్నప్పుడు కానీ డ్రెస్ తీసుకున్నప్పుడు కానీ ప్యాంట్ ఒకటి టాప్ ఒకటి ఉంటుంది కాబట్టి అలా మ్యాచింగ్గా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక్క ట్యాబ్లెట్ ఉంటే చాలు మన ఇంట్లో ఉండే ఎలుకల్ని తరిమి కొట్టేయచ్చు అనమాట. ఈజీగా బయటకైతే తరిమేసేయచ్చు. మనం ఎలాంటివి అవి ఇవి వాడాల్సిన అవసరమే లేదు. ఏం లేదండి, ఫస్ట్ ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. ఏ ట్యాబ్లెట్ అయినా పర్లేదు, డోలో అయినా ఏదైనా. తర్వాత ఇలా ఒక పేపర్ పైన కానీ ఇలా ఒక కవర్ పైన కానీ పెట్టేసి ఇలా మెత్తగా పొడి చేయండి. ఇలా పొడి చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా అన్నం అయితే తీసుకోండి. అన్నాన్ని తీసుకొని అన్నంలో ఈ పొడిని అయితే వేసేసేయండి. ఈ ట్యాబ్లెట్ పొడిని వేసేసుకొని అన్నాన్ని మెత్తగా కలిపేసేయండి. ఆ ట్యాబ్లెట్ పొడి అన్నంలో కలిసేలాగా ఈ విధంగా బాగా కలిపేసేయాలి.
చూడండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇలా కలుపుకున్న అన్నాన్ని బాల్స్ మాదిరి చేసుకోవాలన్నమాట. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజులో అయితే చేసేసుకోండి. ఇలా బాల్స్ మాదిరి చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎలుకలు అనేది మనకి నైట్ టైంలో పెట్టినప్పుడు ఎలుకలు ఎక్కువగా ఇంట్లో తిరుగుతూ ఉంటాయి కదా, ఎక్కువగా అవి కిచెన్లోనే తిరుగుతూ ఉంటాయి. అలా మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ని మన కిచెన్లో ఎక్కువగా ఏ ప్లేస్లో అయితే ఎలుకలు తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టేశారనుకోండి, దీన్ని తిని అవి కడుపు ఉబ్బి ఇంకా బయటకు అయితే పారిపోతాయి అన్నమాట. ఇలా ఒక రెండు మూడు రోజులు వరుసగా పెట్టేశామంటే ఇంకా అవి భయపడి మన ఇంట్లోకైతే అస్సలు రావు, ఇంకా పారిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఎలుకల్ని చంపాల్సిన అవసరం లేకుండా ఇంట్లో నుంచి ఎలుకలను అయితే తరిమి కొట్టేసేయచ్చు అనమాట. తిన్న తర్వాత ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా అది పరుగులు పెడతాయి. ఇంకా అలా ఒక రోజు రెండు రోజులు ట్రై చేస్తాయి రావడానికి, ఇంకా తర్వాత అసలు పూర్తిగా రాకుండా మానేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు టీ తాగుతూ ఉంటాం కదా. టీ చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా అయితే చేసుకోండి, మనకు కొత్తగా అనిపిస్తూ ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఏం లేదండి, మనం టీ చేసుకునేటప్పుడు పాలుల్లో కొన్ని వాటర్ వేసి తర్వాత టీ పొడి షుగర్ వేస్తాం కదా, వేసేసి బాగా సిమ్లో పెట్టేసుకొని ఉడకనివ్వాలన్నమాట. ఎప్పుడైనా సరే టీ బాగా ఉడుకుది, కలర్ బాగా మంచి కలర్ ఇలా వచ్చిందనుకోండి, టీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మరీ తెల్లగా ఉన్నా బాగుండదు, ఇలా కలర్ అయితే రావాలన్నమాట. ఇలా కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టి మరిగించండి. తర్వాత ఇలా వడగట్టేసుకోండి. వడగట్టేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా కాఫీ పొడిని వేసుకోండి. ఇలా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వేసేసుకొని బాగా కలిపేసేయండి. ఇలా కాఫీ పొడిని కలుపుకొని మనం కనుక టీ తాగామంటే సూపర్గా ఉంటుందన్నమాట. రెండు ఫ్లేవర్లు కలిసి ఉంటుంది కదా, టీ ఫ్లేవరు కాఫీ ఫ్లేవరు భలేగా ఉంటుంది. అసలు చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇలా తాగడము. మనం రెగ్యులర్గా కాకపోయినా వన్ వీక్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టీ చిక్కగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం దోశకు నానబెట్టుకునేటప్పుడు దోశ మనకి రెస్టారెంట్లో రాగా రెడ్గా రావాలి, అలాగే చూడడానికి కలర్ఫుల్గా ఉండాలి, అలాగే టేస్టీగా ఉండాలి, అలాగే షుగర్ పేషెంట్లు తిన్నా కూడా వాళ్ళకి షుగర్ అనేది ఎక్కువ కాకుండా ఉండాలి అని కాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. చాలామంది షుగర్ పేషెంట్లు దోశ తినమంటే వద్దు అని భయపడుతూ ఉంటారు కదా, ఎందుకంటే అవి రైస్తో చేస్తారు కాబట్టి షుగర్ ఎక్కువగా అవుతుందని. అలా ఎక్కువగా కాకుండా ఉండాలంటే ఇలా మనం దోశకు నానబెట్టేటప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మెంతులు వేయండి. మెంతులు వేయడం వల్ల దోశలు రెడ్గా వస్తాయి. అలాగే షుగర్ పేషెంట్లకు షుగర్ అనేది ఎక్కువ కాదు, ఎందుకంటే మెంతులు ఉండడం వల్ల. అలాగే దోశలు కూడా క్రిస్పీగా రెడ్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తమలపాకులను తెచ్చుకుంటాం కదా, తమలపాకుల్ని ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే తమలపాకులు అనేది మనకి పాడవకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, మనం తమలపాకులు తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండేటివి తెచ్చుకోండి. తర్వాత ఈ విధంగా ఆ తమలపాకుల్ని నీట్గానన్నా కడిగేసేయండి, లేదంటే దానిపైన తడి ఉంటే తడినన్నా తూడ్చేసేయండి. మనకి పల్లెల్లో అయితే రోజు దొరకవు కదా, ఇంకా టౌన్లో అయితే రోజు దొరుకుతాయి కానీ మార్కెట్లో పల్లెల్లో దొరకవు. కాబట్టి వెళ్ళినప్పుడే ఎక్కువగా తెచ్చుకొని ఇలా పెట్టేసుకున్నామంటే పూజలకు పనికొస్తాయి, తాంబూలం వేసుకోవడానికి పనికొస్తాయి, ఎవరైనా ఇంటికి వస్తే ఇవ్వడానికి పనికొస్తాయి, ఇలా రకరకాలుగా పనికొస్తాయి అన్నమాట. అలాగే మనం ఇలా తడి తూడ్చేసి బాగా నీట్గా కొద్దిసేపు ఆరబెట్టేసేయండి. తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఒక టిష్యూ పేపర్ కానీ తీసుకొని దాంట్లో ఇలా చుట్టేసేయండి, నేను వీడియోలో చూపించినట్లుగా. ఇలా చుట్టేసిన తర్వాత ఇలా ఇప్పుడు అటు ఇటు ఫోల్డ్ చేసేసేయండి. దీన్ని ఒక కవర్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా న్యూస్ పేపర్లో చుట్టడం వల్ల మనకి ఆ ఆకుల్లో నుంచి వచ్చే తడినంతా ఆ పేపర్ అనేది పీలుస్తుంది అనమాట. పీల్చడం వల్ల మనకి తమలపాకు పాడవవు. అలాగే ఇలా కవర్లో పెట్టి పెట్టడం వల్ల మనకి ఫిఫ్టీన్ డేస్ ఉన్నా కూడా తమలపాకులు ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు ఇంకా చలికాలం అయిపోవడానికి వచ్చింది, ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఇంకా శివరాత్రి కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ఎండలు అయితే విపరీతంగా స్టార్ట్ అవుతున్నాయి కదా. మరి ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయ్యేటప్పుడు అంటే చలి తగ్గిపోయి ఎండలు స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా సీజన్ మారుతుంది కదా, స్కిన్ అనేది పగలడము, అలాగే రఫ్గా కావడము, తెల్లగా అవడం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే కొద్దిగా చేతిలో రోజ్ వాటరు అలాగే కొద్దిగా ఆయిల్ రెండింటిని వేసేసుకోండి. వేసేసి బాగా కలిపేసేయండి. రెండింటిని కలిపేసేసి దీన్ని మనము అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్కి, హ్యాండ్స్కి, మనకి స్కిన్ ఎక్కడైతే పగులుతూ ఉంటుందో అలా అప్లై చేసుకున్నామనుకోండి. లేదంటే స్నానం చేసి వచ్చిన వెంటనే మనము ఇది అంతా మొత్తం మన బాడీకి అప్లై చేసుకున్నామంటే రోజ్ వాటరు అలాగే మనకి నూనె రెండు కలుపుకొని అప్లై చేసుకున్నామంటే మన బాడీ ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉంటుంది, స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా పగలకుండా ఉంటుంది, అలాగే స్కిన్ కూడా గ్లో వస్తుందన్నమాట. ఈ విధంగా రోజు చేయడం వల్ల మనకైతే స్కిన్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రోజు మనము స్నానం చేసిన వెంటనే అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుందన్నమాట. ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ మారుతుంది కదా, చాలామందికి స్కిన్ అంతా పగులుతూ ఉంటుంది కాబట్టి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి మొగల మన ఇంట్లో మగవాళ్ళు సేవింగ్స్ అయితే సేవింగ్ కిట్ అయితే తెప్పించుకుంటారు కదా, వాళ్ళు అది తీసుకున్న తర్వాత ఇలాంటి డబ్బా ఉంటుంది కదా, దీన్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ నేనైతే దీన్ని ఇలా యూజ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా యూజ్ అయింది, మీకు కూడా ఎప్పుడైనా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ డబ్బానైతే మనం ఫస్ట్ దీంట్లో ఉండేదంతా ఇలా తీసేసుకున్నామంటే ఇది అట్ట కొద్దిగా గట్టిగా ఉంటుందన్నమాట. అట్ట డబ్బా చాలా గట్టిగా ఉంటుంది, దీన్ని మనం వేస్ట్గా పడేయకుండా ఇప్పుడైతే దీంట్లో మనము డ్రెస్సింగ్ టేబుల్ పైన ఆయిల్ డబ్బాలు పెడుతూ ఉంటాం కదా, ఆయిల్ డబ్బాలు పెట్టడం వల్ల డ్రెస్సింగ్ టేబుల్ పైన మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది.
అలా జిడ్డు జిడ్డుగా కాకుండా నీట్గా ఉండాలి అని అంటే ఇలా ఆయిల్ డబ్బాలని ఇలా ఈ డబ్బాలో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి జిడ్డు జిడ్డుగా కాదు, అలాగే నీట్గా ఉంటుంది మనకి. అలాగే మనకి ఈ డబ్బాలు ఏదైనా జిడ్డు అయ్యి పాడైపోయినప్పుడు ఇది పడేసేయచ్చు అనమాట. మనకి ఒక వన్ మంత్ వరకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంత తొందరగా జిడ్డు కాదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు మన్నికి వస్తుంది, పాతదాని మాదిరి జిడ్డు గిడ్డు అయిపోయి అలా కాకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే చపాతీ పిండిని అయితే మిగిలిందని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా. మనం చపాతీలు కానీ పూరి కానీ పుల్కా కానీ చేసినప్పుడు పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే అది గట్టిగా అయిపోతుంది. మనం తీసిన వెంటనే చపాతీలు చేసుకోవాలంటే అస్సలు రాదు. కనీసం అంటే అది నార్మల్ స్టేజ్కి రావాలి, టెంపరేచర్ స్టేజ్కి రావాలి అని అంటే హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. మరి అంత టైం లేనప్పుడు మనం వెంటనే చపాతీలు కానీ పుల్కా కానీ పూరి కానీ చేసుకోవాలన్నప్పుడు ఇలా ఒక కుక్కర్ని అయితే తీసుకోండి. కుక్కర్లో కొన్ని వాటర్ వేసేసి తర్వాత ఈ చపాతీ పిండి గిన్నెను దీంట్లో పెట్టేసేయండి. పెట్టేసేసి ఇంకా మూత కుక్కర్కి విజిల్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, అలా కొద్దిసేపు పెట్టేసేయండి. అంటే విజిల్ వచ్చేంత వరకు పెట్టాల్సిన అవసరం లేదు, అది జస్ట్ ఒక్క నిమిషం అలా పెట్టేసి తర్వాత తీసేసేయండి, అంతే. ఇంకా చపాతీ పిండి అనేది నార్మల్గా ఇప్పుడు మనం కలిపితే ఎలా ఉంటుందో అలానే వస్తుందన్నమాట. చూడండి, వాటర్ లోపల ఉడుకుతున్నాయి కదా, అలానే వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుందన్నమాట పిండి, అలాగే సాఫ్ట్గా అయి ఉంటుందన్నమాట. మనకి చపాతీలు రుద్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. అసలు మనం వెంటనే తీసుకొని రుద్దేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసామంటే జస్ట్ ఒక్క నిమిషమేనండి, మరీ ఎక్కువ ఇంత ప్రాసెస్ అని అనుకోవద్దు. కుక్కర్లో నీళ్ళు వేడెక్కి ఈ పిండి పెట్టేసి మనం ఒక్క నిమిషం మూత అలా పెట్టేసి తీసేయచ్చు అనమాట వెంటనే. ఇలా చేయడం వల్ల మనకి జస్ట్ ఒక్క నిమిషంలో మనం చపాతీ పిండిని అయితే మళ్ళీ ఫ్రెష్గా కలుపుకున్న దానిలాగా చేసేసుకోవచ్చు. అలాగే చపాతీలు కూడా మనం వెంటనే రుద్దేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇలా బాల్స్ మాదిరి చేసేసుకొని మీకు ఎన్ని కావాలో అన్ని చేసేసుకొని రుద్దుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఇలా మూత పెట్టకుండా కూడా డైరెక్ట్గా కావాలంటే చపాతీ కుక్కర్ మూత ఉంటుంది కదా, ఆ మూతకి చపాతీ పిండి ముద్దని అలానే పెట్టేసేయచ్చు. ఇలా బాల్స్ మాదిరి ఉండలు మాదిరి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా డైరెక్ట్గా ఇలానైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పిండి ముద్దను అలానే మూతకి కొద్దిగా అతికించినట్లుగా పెట్టేసామనుకోండి, ఇంకా పిండి అనేది వేడెక్కుతుంది కదా, ఆ పిండి వేడెక్కడం వల్ల కూడా మనకి చపాతీ పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. మనకి ఒకవేళ ప్లాస్టిక్ డబ్బాల పిండి తీసి పెట్టి ఉన్నామనుకోండి, ప్లాస్టిక్ డబ్బా పెట్టలేం కాబట్టి ఈ విధంగా పిండిని తీసుకొని మూతకైనా పెట్టేసి ఒక్క నిమిషం వేడి చేయండి, పిండి నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి పిండి అనేది వెంటనే చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే చాలా స్మూత్గా కూడా వస్తాయన్నమాట. చూడండి, పిండి చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో. మనకి రుద్దడానికి కూడా చేతులు నొప్పి పుట్టవన్నమాట. అలా అంటూనే జరిగిపోతూ ఉంటుందన్నమాట. పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున చెయ్యి కాలుతూ ఉంటుంది, అంటే బొబ్బ వస్తూ ఉంటుంది. అలా బొబ్బ రాకుండా ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఈ విధంగా కొద్దిగా పేస్ట్ను అలాగే కొద్దిగా వ్యాజ్లిన్ని తీసుకొని రెండింటిని ఇలా కలిపేసేసేయండి. ఇలా కలిపేసేసి మనకి ఎక్కడైతే చెయ్యి కాలి ఉంటుందో ఆ ప్లేస్లో మనకి పొరపాటున చెయ్యి కాలినప్పుడు వెంటనే ఈ విధంగా పేస్ట్ వ్యాజ్లిన్ అప్లై చేయాలన్నమాట. ఎక్కువ టైం తీసుకోకుండా వెంటనే అప్లై చేసామనుకోండి ఇంకా బొబ్బ అనేది రాదనమాట. బొబ్బ అనేది రాదు. అలాగే మనకి అక్కడ ఎర్రగా కావడమో, లేదంటే నొప్పి తీయడమో, లేదంటే మనకి బొబ్బ మాదిరి వచ్చి అదంతా పగిలినట్లుగా కావడమో అలా జరగకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అది కాక ఇంక ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కాబట్టి పొరపాటున కొద్దిగా కాలినా కూడా అది బొబ్బ వచ్చేసి విపరీతమైన నొప్పి మంట తీస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా వెంటనే అప్లై చేసేసేయండి, తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కందిపప్పును తెచ్చుకుంటాం కదా, కందిపప్పు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. కందిపప్పును మనం డబ్బాలో పోసుకుంటాం కదా, డబ్బాలో పోసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం పోసుకునే డబ్బాలో తడి అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. తర్వాత నీట్గా తూడ్చేసుకొని ఈ విధంగా కందిపప్పునైతే పోసేసుకోండి. మీరు ఎంత కందిపప్పునైతే స్టోర్ చేస్తున్నారో దాన్ని బట్టి, ఆ క్వాంటిటీని బట్టి దీంట్లో అయితే మనం బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా పోసుకున్నాం కదా, దీంట్లో ఒక రెండు మూడు బిర్యానీ ఆకులను అయితే వేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకులను వేసుకోవడం వల్ల మనకి కందిపప్పు అనేది ఎక్కువ రోజులు పాడవదు, పురుగు పట్టదు, అలాగే స్మెల్ కూడా రాదు. కందిపప్పు కూడా చాలా తొందరగా పురుగు పడుతుందన్నమాట. ఇలా బిర్యానీ ఆకులు వేయడం వల్ల పురుగు పట్టదు. అలాగే కుదిరితే కనీసం అంటే రెండు నెలలకు ఒక్కసారైనా కందిపప్పు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు దాన్ని ఆరబోస్తూ ఉన్నామంటే మనకి పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనకు ఒక్కొక్కసారి ఉన్నట్టుండి జలుబు చేస్తూ ఉంటుంది కదా, జలుబు చేసినప్పుడు అలాగే మనం కారులో కానీ బస్సులో కానీ జర్నీ చేసేటప్పుడు ఆ స్మెల్ పడక వామిటింగ్ కూడా వస్తూ ఉంటుంది. వామిటింగ్ సెన్సేషన్గా ఉండి మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక కర్చీప్ను కానీ ఒక కాటన్ క్లాత్ను కానీ తీసుకోండి. దాంట్లో ఈ విధంగా ఒక ఒక వన్ టేబుల్ స్పూన్ అంత వాము వేయండి. అలాగే ఒక కర్పూరం మూడు మూడు నాలుగు లవంగాలు వేయండి. ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఈ కర్పూరము అలాగే లవంగాలు తర్వాత మనం వేసిన వాము ఈ మూడింటిని బాగా కలిపేసేసి తర్వాత దీన్ని ఈ విధంగా మూట మాదిరి కట్టేసేయండి. ఇలా మూట మాదిరి కట్టుకోవాలన్నమాట. వీలైతే దాంతోనే ముడి వేయండి, లేదంటే దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసేయండి. ఇలా వేసేసి మనం మూట కట్టుకోవడం వల్ల మనకేమవుతుందంటే ఇది ఎక్కువ స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట. మనం బస్సులో ఎక్కినప్పుడు మనకి స్మెల్ పడక వామిటింగ్ వచ్చినప్పుడు కానీ, లేదు అని అంటే మనకి కడుపులో తిప్పినట్లు కానీ ఉన్నప్పుడు ఇలా చేసామనుకోండి, మనకి ఆ స్మెల్కి అస్సలు మనకి వామిటింగ్ అనేది రాదు. అలాగే జలుబు చేసిన జలుబు తగ్గుతుంది. అలాగే ఈ స్మెల్ వల్ల మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉన్నాయనుకోండి, మనం ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం కదా, కానీ అస్సలు పడేయద్దండి. ఈ విధంగా అయితే వాడుకోండి. ట్యాబ్లెట్ని అయితే ఒకటి కానీ రెండు కానీ తీసుకోండి. తీసుకొని మీ ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ ఒక్కొక్కసారి మొక్క సరిగ్గా లేక ఎండిపోయినట్లుగా వాడిపోయినట్లుగా అయితే ఉంటుంది. లేదంటే ఒక్కోసారి పురుగు అనేది కొడతా ఉంటుంది కదా, అలా పురుగు కొట్టకుండా ఉండాలి, మొక్క ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా మనీ ప్లాంట్ దాంట్లో కానీ గులాబీ మొక్కల్లో కానీ ఈ విధంగా కుండీలో ఒక వారన ఒక చివరన ఇలా ట్యాబ్లెట్ను పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మొక్క అనేది ఫ్రెష్గా పెరుగుతుంది. దానికి ఏదైనా తెగులు గిగులు ఉన్నా ఈ ట్యాబ్లెట్ వల్ల పోతుందన్నమాట. అలాగే మొక్కకు మంచి ఎరువుగా కూడా పనిచేస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకోండి. ఒక జిప్లాక్ బ్యాగ్ని తీసుకోండి. దాంట్లో ఈ విధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అదైతే వెయ్యండి. ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా వెయ్యండి. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కంఫర్ట్ను కానీ సాఫ్ట్ టచ్ కానీ ఏదైనా సరే మంచి స్మెల్ ఉండేది, మీకు నచ్చిన ఫ్లేవరు నచ్చినది వేసుకోండి. ఇదనే కాదు కంఫర్ట్ అనే కాదు, మీ ఇష్టం, వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా దీన్ని కంఫర్ట్ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు దీన్ని బాగా ప్రెస్ చేసేసేయండి. ఆ జిప్లాక్ బ్యాగ్ని మన మనకి లాక్ చేసినట్లుగా చేసేసేయండి. తర్వాత ఇది స్మెల్ రావడానికి ఇలా హోల్స్ అయితే పెట్టేసేయండి సేఫ్టీ పిన్ తోటి. ఇలా అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసేయాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టేసేసి తర్వాత ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మధ్యలో కావాలంటే ఇలా మనం ఏదైనాకైనా తగిలించుకోవడానికి కావాలంటే దారం కూడా కట్టుకోవచ్చు, లేదంటే మేకుకు డైరెక్ట్గా గుచ్చినా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం తాడుతో, ఒకవేళ మనకి తాడుతో కట్టుకోవాలంటే ఏదైనా దారం కట్టేసేయండి, లేదంటే ఇలా మేకుకు డైరెక్ట్గా ఇలా ఇది కవరే కాబట్టి ఇలా గుచ్చామంటే దానికి ఇలా అయిపోతుంది అనమాట. ఇలా పెట్టేసామంటే బాత్రూంలో ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ కానీ రాదు, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బాత్రూంలో ఉప్పు పెట్టడం కూడా చాలా మంచిది. ట్రై చేయండి. ఇలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. బాత్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఆనియన్స్ని అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి కరెంట్ లేనప్పుడు కానీ మనకి మిక్సీ ఏదైనా ప్యూరీకి మిక్సీ పట్టుకోవాలన్నప్పుడు మనము ఆనియన్ పేస్ట్ని అయితే పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి కరెంట్ లేకపోయినా అలాగే మిక్సీ జార్ మన దగ్గర ఒక్కొక్కసారి రిపేర్ వచ్చి లేకపోయినా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది, పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి ఇలా మనకి అది మనకి పేస్ట్ మాదిరి కావాలి అంటే ఆనియన్ ఇలా సగానికి కట్ చేసేసి ఇలా తురిమేసుకున్నాం అనుకోండి, ఇలా మెత్తటి పేస్ట్ మాదిరి వస్తుందన్నమాట. మనకి ఏదైనా ప్యూరీ కావాలి, టమోటా పూరి మనం ఏదైనా గ్రేవీ కర్రీ చేసేటప్పుడు ఎక్కువగా ప్యూరీ వేసామంటే థిక్గా వస్తుంది, గ్రేవీ ఎక్కువగా వస్తుంది అనేసి ఇలా ప్యూరీని అయితే మనం చేస్తూ ఉంటాం కదా. ఆనియన్ని మిక్సీ పడతాం. అలా మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా తురిమేసుకున్నామంటే చూడండి ఎంత బాగా ప్యూరీ అనేది వచ్చిందో. అలాగే మనం బ్రౌన్ ఆనియన్స్ కానీ బిర్యానీలోకి కావాలన్నా కూడా పొడుగ్గా, అలాగే మనం ఏదైనా కర్రీలోకి వేసుకోవాలన్నా కూడా ఇలా పల్చగా కావాలన్నప్పుడు ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, చిప్స్ చేసే దగ్గర ఇలా చేసామంటే చూడండి ఎంత పల్చగా ఆనియన్స్ అయితే కట్ అయ్యాయో. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, అలాగే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. అంటే ప్రతిదీ మిక్సీ పట్టి మనం రిపేర్లు రాకుండా ఉంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్ అండి. ఫస్ట్ అయితే ఇలా స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టేసేయండి. వాటర్ వేడెక్కేటప్పుడు కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. మీరు ఏ పౌడర్ అయితే వాడతారో ఆ పౌడర్ని కొద్దిగా వేయండి. వేసేసి తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు అయితే నీళ్ళు వేడెక్కాయి కదా, దాంట్లో పౌడర్ వేయడం వల్ల మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. ఇలా వేసిన ఈ వాటర్లో ఒక క్లాత్ను, కాటన్ క్లాత్ను కానీ ఏదైనా సరే, ఒకటి ఏదైనా బనియన్ కానీ కర్చీప్ను కానీ ఏదైనా సరే పిండేసుకొని ఇలా స్టవ్ను అయితే తూడ్చేసేయండి. ఇలా స్టవ్ను తూడ్చడం వల్ల ఒక్కోసారి మనం నాన్ వెజ్ చేసినప్పుడు, ఫిష్ చేసినప్పుడు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, బ్యాడ్ స్మెల్. అలాంటప్పుడు ఇలా మనము ఈ పౌడర్లో ఈ అంటే ఈ వాటర్లో ఈ క్లాత్ను ముంచేసి తూడ్చడం వల్ల మన కిచెన్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే ఇలా టైల్స్ని కానీ వాల్ పేపర్ని కానీ ఏదైనా సరే తూడ్చేయచ్చు అనమాట. ఈ విధంగా తూడ్చామంటే మనకి కిచెన్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే కిచెన్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ను కూడా ఇలా వాటర్తో తుడవడం వల్ల ఫ్రిడ్జ్ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉండే డైనింగ్ టేబుల్ కానీ లేదంటే ఇలాంటి టేబుల్స్ని కానీ ఏదైనా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మన ఇంట్లో టీపాయ్ ఉంటుంది కదా, సోఫా సెట్ల దగ్గర ఆ టీపాయ్ని కానీ ఇలా మనకి మిర్రర్స్ ఉంటాయి కదా, మిర్రర్స్ని తుడిచినా కూడా చాలా నీట్గా అయిపోతుంది అనమాట. ఇలా మన ఇంట్లో ఉండే వస్తువులు ఏవైనా సరే ఇలా గాజు వస్తువులు కానీ లేదంటే మనము స్టవ్ ఫ్రిడ్జ్ అనే కాకుండా మన ఇంట్లో ఉండే ఓవెన్స్ కానీ లేకుంటే ఇలా డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఏవైనా సరే నీట్గా తుడుచుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా ఉంటాయి, నీట్గా క్లీన్ అవుతాయి, తలతల మెరుస్తాయి. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ.